ఎప్పుడు తీసుకెళ్లారు? ఏం జరిగింది చెప్పండి.
ఇది 10వ కేజీ తీసుకున్నాం సార్. ఇక్కడ మేము గ్రోమర్లో తీసుకున్నాము. మొత్తం అంతా 4 కేజీ ప్యాకెట్ మొత్తం అంతా ఇసుక సార్. దీంట్లో కెమికల్ అయితే ఉందని వాళ్ళు అంటున్నారు. కెమికల్ అయితే ఏం లేదు సార్. దీంట్లో కోటింగ్ ఇచ్చామంటారు, కరుగుతుంటారు. ఇది 100 రోజులు కరిగిపెట్టి కరగదు సార్. ఇది మాత్రం రైతులు చాలా నాశనం చేస్తున్నారు. ఈ విధంగా చేయకూడదని మేము కోరుతున్నాం సార్.
టేబుల్లో ఫోటో తీసుకున్నాను.
ఎన్ని ప్యాకెట్లు కొన్నారు మీరు?
ఇప్పుడు మేము ఒక ప్యాకెట్ కొన్నాము, వేరే వచ్చి 4 ప్యాకెట్లు కొన్నాము మా ఊరు. మొత్తం 5 ప్యాకెట్లు సార్.
దేనికి వాడతారు దాన్ని?
దీన్ని మొక్కజొన్నకు వరికి ఎక్కువ వాడుతుంటారు సార్. మనం కానుకొంచెం పురుగు ఎక్కువ వాడుతుంటాం దీన్ని.
వాటిలో మిక్సింగ్ ఉందనా మీ ఆరోపణ?
మొత్తం ఇసుకే సార్. మిక్సింగ్ అయితే ఏమీ లేదు.
మొత్తం 5 కేజీలు ఇసుకే,
మొత్తం
ఇసుక ఉంది.
5 కేజీలు ఇసుక ఉంది.
అంతా ఇసుకే సార్ దీంట్లో.
వాళ్ళు వచ్చి కోటింగ్ అంటున్నారు.
ఆ బాబు
లిక్విడ్ కోటింగ్ ఇస్తే 5 కేజీలకి సగం 2.5 కేజీ ఇసుక కోటింగ్ మందు 2.5 కేజీ ఉన్నా కానీ 2.5 కేజీ ఇసుక తేలాల. 5 కేజీలకి ఇసుకే ఉంది.
దీంట్లో ఏం
మీరు వాడిన రైతేనా మీరు?
వాడింది
వాడిని తమ్ముడు వాళ్ళు
వాడిన రైతు అతను అసలు ఏమి
రైతు మేము
ఏ ఊరునా మీది?
వెంకటాపురం.
వెంకటాపురం. ఏం రిజల్ట్ ఉందా?
ఏమీ లేదు.
ఆ రిజల్ట్ లైక్ ఫోటో కూడా పురుగు కూడా అట్లే ఉంది.
పురుకు మాత్రమే వాడతారా దీన్ని?
పురుగు వస్తుంది. సుల్లే వేయడానికి మడిగి పురుగు మళ్ళీకి పురుగు రావడానికి చేస్తాం సార్ మేము వీటిని మాత్రం.
పురుగు ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, అట్లే ఫోటోలు కూడా ఉన్నాయి.
అవును.
వీళ్ళు మేము వచ్చి చూస్తాము, మేము ట్రై చేస్తాము, మేము వచ్చి చూసినాక మేము మీకు చెప్తాము అంటే మేము రైతులు కష్టపడక వచ్చి
ఎంత పడుతుంది అది కవరు?
ఇది
మేము సాల్వ్
మీరు ఎంత పెట్టి కొన్నారు?
650 రూపాయలు పడుతుంది సార్.
చేస్తాము.
650 రూపాయలు పడింది.
మేము చూసి
ఒక కవర్ వచ్చారు 4 కేజీలు కవర్ వచ్చి 650 రూపాయలు పడింది.
ఇక్కడ మీరు ఏమంటున్నారు ఇప్పుడు షాపుల్లో మీతో?
మేము వచ్చి మేము వాటికి వచ్చి చూస్తాము, మేము చూసిన తర్వాత మేము సాల్వ్ చేస్తాము.
అవి వచ్చి చూస్తాము, మేము వచ్చి ఎంక్వైరీ చేసుకుంటాము, చచ్చింది లేదు పురుగు అంటున్నారు. సావలేదు వచ్చి చూసుకోండి అని చెప్తున్నాను.
మేము ఇసక్కే కోటింగ్ ఇచ్చేది
ఎన్ని రోజులు వాడి?
ఇది రోజు మేము 5 రోజులు చేసాం సార్ వాడిని. ఇప్పుడు నేను వాడాలని రేపు వాడాలని చెప్పని బిందులో కరిగి పెట్టాను. రేపు స్ప్రే చేయాలని చెప్పని స్ప్రే యూట్యూబ్ చూసి స్ప్రే చేసేది కరబెట్టని కరబెట్టి కొట్టచ్చని చెప్పారు. కరబెట్టింటే ఏమాత్రం లేదు, అంత మొత్తం అంతా ఇసుక బయటపడింది. నేను బిందెలో కరబెట్టడం వల్ల నాకు తెలిసింది అది. దాంట్లో ఓన్లీ కోటింగ్ మాత్రమే ఉంది, ఓన్లీ అంతా ఇసుకే అని చెప్పాను.
ఇసుకనే.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇసుకే ఇచ్చేది దాంట్లో డైరెక్ట్ కోటింగ్ మాత్రమే ఇస్తున్నామని అని వీళ్ళు అంటున్నారు కంపెనీ వాళ్ళు. ఇసుకకే మనం డబ్బులు కట్టేది రైతులము. ఇసుకైనా చెప్పండి, 5 కేజీలు ఇసుక ఉంది, కనీసం ఇన్ని గ్రాములు పొడి ఉంది దీంట్లో, ఇంత కెమికల్ ఉంది, వాళ్ళు నిర్ధారించమని చెప్పండి.
5 కేజీలు ఇసక్కే ఉంది.
ఇంతకుముందు ఎప్పుడైనా వాడినారా ఈ బ్రాండ్?
ఇంతకుముందు మెగా పవర్ కూడా తీసుకున్నామండి.
డైలీ ఇతను మెగా పవర్ అని కూడా
మెగా పవర్ కూడా తీసుకున్నాం ఇంతకుముందు. అంత మొత్తం అంత మట్టి,
దాంట్లో కూడా.
దాంట్లో మొత్తం అంతా ఎర్రమట్టి కోటింగ్ ఇచ్చేసి నల్ల పైన పూత వేసి ఇచ్చినారు.
దాంట్లో మట్టి పూత పోసి అంత మట్టి.